బిగ్ బాస్ సీజన్ 8 హౌస్లో అనేక రకాల టాస్క్లు పెడుతూ ఓటు అప్పీల కోసం బిగ్ బాస్ ఆడియన్స్ని ఎంతగానో ఎంటర్టైన్మెంట్ చేసుకుని రావడం జరుగుతుంది బిగ్ బాస్. అయితే స్టార్ మాల ప్రోమో చూసుకున్నట్టయితే బిగ్ బాస్ హౌస్లో మరో లెవెల్ టాస్క్ మొదలైపోయింది. ఇప్పుడు పని పట్టు పరిగెత్తు అంటూ బిగ్ బాస్ కొన్ని ఫొటోస్ని అయితే టాస్క్ని రూపంలో అందించడం జరిగింది. అయితే ఇక్కడ ఎదురుగా కొన్ని వస్తువులు ఉంటే వాటన్నిటిని వరుసగా పేరుస్తూ నిలబడవలసి ఉంటుంది. అలా చివరిగా వాళ్ళ ఫోటోని అయితే ఉంటుంది. దానిని ఎవరైతే ముందుగా బాస్కెట్లో వేస్తారో వాళ్ళు ఈ టాస్క్లో విజయం సాధించినట్లు. ఇలా ఇంకా ఈ టాస్క్ టేబుల్ పైన టేబుల్ పెట్టి ఎదురుగా కొన్ని అట్ట ముక్కల్ని అయితే పేర్చాల్సి ఉంటుంది. వాటిలో అయితే వాళ్ళ ఫొటోస్ని అయితే బాస్కెట్లో పడేయాల్సి ఉంటుంది. ఇలా ఎవరెవరు అయితే ముందుగా పడేస్తారో వాళ్ళైతే నెక్స్ట్ లెవెల్ టాస్క్లో పాల్గొంటారు అంటూ బిగ్ బాస్ తెలియజేశారు. ఎవరైతే ఓడిపోతారో వాళ్ళు ఇక ఈ టాస్క్లో అవుట్ అయిపోయినట్లు. ఇలా ఈ టాస్క్లో ఎంతో బాగా పెర్ఫార్మెన్స్ చేస్తూ వచ్చేసాడు అవినాష్. మొదటిగా అయితే అవినాష్ ఈ టాస్క్లో విజయం సాధించడం జరుగుతుంది. ఆ తర్వాత నిఖిల్, ఆ తర్వాత గౌతమ్. ఇంకా పేరున అలాగే నాబిల్ మధ్యన అయితే ఈ టాస్క్లో అయితే ఇద్దరి మధ్యన గొడవ అయితే వస్తూ ఉంటుంది. ఇంకా ఈ విధంగా అయితే బిగ్ బాస్ హౌస్లో అయితే అవినాష్ ప్రతి టాస్క్లో ఎరగదీసేస్తున్నారని చెప్పుకోవచ్చు. అలాగే ఈ టాస్క్లో కూడా విజయం మొదటిగా అయితే అవినాష్ విజయం సాధించడం జరిగింది. అలాగే ఇంకా ఈ బిగ్ బాస్ సీజన్ 8కి ఎవరు విన్నర్ అవుతారు అనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.